సీఎం chandrababu ని గురజాల మాజీ M L A Kasu Mahesh Reddy selfie video ద్వారా ప్రశ్నించారు. ఆంధ్ర రాష్ట్రంలో chandrababu నాయకత్వంలో నడుస్తున్న కూటమి ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు చేశారు. ఏడాదిలోని ఆంధ్రప్రదేశ్పై ఒక లక్ష అరవై వేల కోట్ల అప్పు చేసి రికార్డు సాధించారని ఎద్దేవా చేశారు. గతంలో జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల పరిపాలనలో అభివృద్ధి పాలన చేపట్టారని అన్నారు. chandrababu నాయుడు తానే సంస్కరణ తీసుకొచ్చానని అబద్ధపు ప్రచారం చేస్తున్నారని కాసు మహేష్ రెడ్డి ఆరోపించారు.
వాతావరణంలో పెనుమార్పులు వచ్చి ఈ ఆంధ్ర రాష్ట్రంలో స్విట్జర్లాండ్ లాగా మంచు కురిసినా ఆశ్చర్యపోకర్లేదు, ఆ మంచులో మన పిల్లలు ఆడుకున్నా ఆశ్చర్యపో, వాళ్ళ ఇష్టం, వాళ్ళు చెప్పేది ఇనక తప్పదు కాబట్టి. అసలు వింటుంటేనే విడ్డూరంగా ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు కోవిడ్ అనే మహమ్మారి వచ్చి యావత్ ప్రపంచమే కుదేలైతే అమెరికా వంటి దేశమే తమ పౌరులకి డాలర్లు కొన్ని లక్షల రూపాయల డాలర్ రూపంలో ఇవ్వటం జరిగింది. ఆ రోజు ఏమన్నారు ఈ తెలుగుదేశం అనుబంధ ఛానళ్లు, పత్రికలు? ఆంధ్రప్రదేశ్ శ్రీలంక అవుతుంది అని అన్నారు. మరి ఈరోజు ఆ ఛానల్స్ ఏమైనాయి? మూగబోయినాయా? కులం పోయినాయా? ఆ పత్రికలు ఏమైనాయి? కలం ఏమైంది? అడుగుతున్నాం, అమ్ముడు పోయిందా? ఈరోజు మరి ఎందుకు రాయట్లేదు? ఎందుకు మేధావులు మాట్లాడట్లేదు? ఒక్కసారి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు గమనించాలి. ఒక్కటి చెప్తున్నాం, ఇలాగే గనక అప్పు చేసుకుంటూ పోయి, ఇలాగే గనక విధ్వంసులు చేస్తూ, ప్రతిపక్ష పార్టీల మీద అక్రమ కేసులు పెట్టు పెడుతూ, లా అండ్ ఆర్డర్ ఏదైతే మరి అన్ని రకాలుగా కూడా ఈ రాష్ట్రాన్ని రక్షించాల్సిన వాళ్లే ఈ రోజును భక్షిస్తూ ఇలాగే కొనసాగితే ఖచ్చితంగా చెప్తున్నాం, ఆంధ్రప్రదేశ్ కనీసం శ్రీలంకగా కూడా మిగలదు. ఆఫ్రికా దేశంలోని సుడాన్ అవ్వటం ఖచ్చితంగా జరిగిద్ది ఇలాగే గనక ప్రభుత్వం ఇటువంటి పాలన కొనసాగితే. మరొక విషయం, chandrababu నాయుడు గారు చెప్పారు, తానే సంస్కరణలు తీసుకొచ్చాను, విద్యుత్ని ఒక్క రూపాయి పెంచను, నాణ్యమైన విద్యుత్ ఇస్తాను. చాలా మంది నమ్మారు. చూద్దాం ఏమైందో. ఎక్కడో కాదు, మా ఇంటి బిల్లే మీకు చూపెడుతున్నా. ఇది chandrababu నాయుడు గారు వచ్చిన మొదటి రెండు మూడు నెలల్లో వచ్చిన బిల్లు ఆరు వేల మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు వచ్చింది. మొదటి మూడు నెలల్లో, నాలుగు నెలల్లో, ఒక నెలకి ఆరు వేల మూడు వందల నలభై తొమ్మిది. ఇట్లాగే మనం అప్పు చేసుకుంటూ పోతే ప్రతి సంవత్సరం వాతావరణంలో పెను మార్పులు.